హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఎంతో విశిష్టత అయిన కార్తీక మాస ఏకాదశి వ్రతం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం అనేది సంవత్సరంలోనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో వచ్చే ప్రతి ఏకాదశి తిథి భగవంతుని కరుణతో నిండిన రోజుగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఉపవాసం, దీపదానం, తులసి పూజ చేస్తే పాపాలన్నీ దూరమై మనసు పవిత్రమవుతుంది. మన పూర్వీకులు చెప్పినట్టు ఏకాదశి ఉపవాసం చేయనివాడు జీవితంలో ఒక్క రోజైనా వృధా చేసుకున్నట్టే అని చెబుతూ ఉంటారు. పురాణాలలో చెప్పబడినట్లుగా ఒకప్పుడు మూర అనే అసురుడు దేవతలను హింసించేవాడు. అతని అహంకారాన్ని చూసి భగవంతుడు శ్రీ మహావిష్ణువు యుద్ధానికి వెళ్ళాడు. అయితే యుద్ధ మధ్యలో విష్ణువు క్షణిక విశ్రాంతి తీసుకున్నప్పుడు ఆయన శరీరంలో నుండి ఒక దివ్యకాంతి రూపంలో దేవి అవతరించింది. ఆ దేవి పేరే ఏకాదశి. ఆమె ఆ రాక్షసుడిని సంహరించి విశ్వానికి శాంతిని ఇచ్చింది. విష్ణువు సంతోషించి, నీ పుట్టిన తిథిని నేను నీ పేరుతో పిలుస్తాను. ఆ రోజున ఉపవాసం చేసిన వారికి పాప విమోచనం లభిస్తుంది అని వరమివ్వడం జరిగింది. ఈరోజు తెల్లవారగానే స్నానం చేసి శుద్ధ వస్త్రాలు ధరించి భగవంతుని సన్నిధిలో దీపం వెలిగించాలి. తులసీ దళముతో విష్ణు పూజ చేయాలి. ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించాలి. నైవేద్యంగా పాలు, పండ్లు సమర్పించి రోజంతా ఉపవాసంతో దైవ నామస్మరణలో ఉండాలి. రాత్రి జాగరణ చేసి విష్ణు నామస్మరణ చేయడం అత్యంత పుణ్యదాయకంగా చెప్పుకోవచ్చు. ఆ రోజు అంటే ఏకాదశి రోజు నిషిద్ధాలు చేయకూడనివి చూద్దాము. ఏకాదశి రోజు బియ్యం, పప్పులు, పులుసు వంటివి తినకూడదు. అబద్ధం, కోపం, అపరాధం, అలసత్వం దూరంగా ఉండాలి. ఇతరులకు సహాయం చేయడం, భజనలు చేయడం చాలా మంచిది. భగవంతుని నామాన్ని పలకడం ఒక్కటే ఈరోజు సర్వోత్తమ పూజగా చెప్పుకోవచ్చును. ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించిన వాళ్ళు 7 జన్మల పాపాలను దహనం చేసుకుని భగవంతుని సన్నిధిలో స్థానం పొందుతారు. పితృదేవతలు స్వర్గలోకానికి చేరుతారు. మనకు ధర్మం, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. భగవంతుడు స్వయంగా చెప్పిన మాట, నా భక్తుడు ఏకాదశి రోజున ఉపవాసం చేసి నా నామాన్ని జపిస్తే నేను అతని పాపాలను తొలగించి పరమపదానికి నడిపిస్తాను.
దీపదానం కార్తీక మాసంలో దీపదానం చేయటం చాలా గొప్ప విశేషమైన రోజుగా చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో దీపదానం ప్రత్యేక ఫలాన్ని ఇస్తుంది. నదీ తీరంలో తులసి చెట్టు వద్ద లేదా దేవాలయంలో దీపం వెలిగించాలి. ఒక్క దీపం వెలిగించినా అది ఆత్మను జ్ఞానదీపంగా మారుస్తుంది. దీపం వెలిగించడం అంటే అజ్ఞానాన్ని తొలగించడం, జ్ఞానాన్ని వెలిగించడం అని మన శాస్త్రం చెబుతుంది. మనం ఈ పవిత్రమైన ఏకాదశిని భక్తితో, సత్య నిష్ఠతో పాటించాలి. ప్రతి దీపం వెలిగించేటప్పుడు మనలోని చీకటి తొలగిపోవాలి. మన హృదయం భగవంతుని ఆలయం అవ్వాలి. భక్తితో నిండిన జీవితం గడపడం అనే నిజమైన మోక్ష మార్గంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఎవరైతే ద్వాదశి దాకా ఉపవాసం ఉండి ద్వాదశి రోజు పూజ చేసి ఉపవాసాన్ని విరమిస్తారో వాళ్ళకి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా ఎప్పటి నుంచో మనం అనుకున్న పనులు అవ్వాలంటే, అంటే ఇల్లు కొనుక్కోవాలన్నా, పెళ్ళిళ్ళు అవ్వాలన్నా, మగపిల్లలు కావాలన్నా ఏకాదశి వ్రతం చేయడం వల్ల, ఏకాదశి నియమాలు పాటించడం వల్ల వాళ్ళ మనసులో ఉన్న కోరికలు అయితే త్వరగా నెరవేరుతాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఓకే అండి, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.